హలో అండి, welcome to stories book telugu. అనగనగా ఒక ఊరిలో రామశాస్త్రి పేరున్న వైద్యుడు. ఆ నగరం ఒక నది ఒడ్డున ఉంది. నదికి పుష్కరాలు వచ్చిన సందర్భంగా ఒక సాయంకాలం రామశాస్త్రి చిన్ననాటి స్నేహితులు శ్రీహరి, విఠలు ఆయన ఇంటికి వచ్చారు. శ్రీహరి బడి నడిపే పంతులు, విఠలు ఒక చిన్న గ్రామంలో న్యాయాధికారి. రామశాస్త్రి తన మిత్రులను ఊళ్ళో ఉన్న దేవాలయాలన్నిటికీ తిప్పి చీకటి పడే వేళకు ఇంటికి చేరుకొని తన స్నేహితులకు కూడా వంట చెయ్యమని భార్యకు చెప్పాడు. తర్వాత గదిలోకి వచ్చి కూర్చుని తన స్నేహితులతో కబుర్లు చెప్పడం ప్రారంభించాడు. మాటల్లో తన విధిని నిర్వహించడంలో ఒక్కసారి అక్రమంగా ప్రవర్తించిన మాట తన స్నేహితులతో ఈ విధంగా చెప్పాడు రామశాస్త్రి. ఆ ఊళ్ళో ఒక గొప్ప ధనికుడు నెల నెలా విందు చేసి దానికి గొప్పవాళ్లను మాత్రమే ఆహ్వానించేవాడు. ఒకసారి రామశాస్త్రికి కూడా ఆ విందుకు ఆహ్వానం వచ్చిందట. ఊళ్ళోని గొప్పవాళ్ల చిట్టాలో తన పేరు కూడా ఎక్కింది కదా అని ఊరి పెద్దల్ని పరిచయం చేసుకుని
పలుకుబడి పెంచుకోవాలని అనుకుంటాడు.
అతను ఉన్నంతలో మంచి బట్టలు కట్టుకుని విందుకు బయలుదేరిపోతుండగా ఒక పేదరాలు బాధగా ఏడుస్తూ రామశాస్త్రి కాళ్ళ మీద పడి, నా భర్త ప్రాణం నువ్వే కాపాడాలి, 10 మంది సంతానానికి దిక్కు అయిన వాడు అకస్మాత్తుగా పడిపోయాడు అని కళ్ళ నీళ్లతో దీనంగా వేడుకుంది. రామశాస్త్రి మనసు విందు మీద ఉంది. అదీకాక ఆ పేదరాలి భర్తకు వైద్యం చేసినందువల్ల తనకు ఏ లాభం ఉండదు, అందుకని అతను తొందర పని మీద వెళుతున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఏదో అవాంతరం వచ్చి ఆ రోజు విందు వాయిదా పడింది. రామశాస్త్రి ఇంటికి తిరిగి వచ్చి ఆ పేదరాలి ఇల్లు కనుక్కుని వెళ్ళేసరికి అంతా మించిపోయింది. సమయానికి చికిత్స అందక ఆమె భర్త చనిపోయాడు. ఈ ఒక్క సందర్భంలో తప్పితే నేను నా విధి నిర్వహణలో మరెన్నడూ పొరపాటు చేయలేదు అన్నాడు రామశాస్త్రి తన స్నేహితులతో. నీలాగే నేను కూడా ఒకసారి నా ధర్మాన్ని అతిక్రమించాను అంటూ బడి పంతులు కూడా తను చేసిన పని ఈ విధంగా చెప్పసాగాడు. అతను పనిచేసేది జమీందారు గారి బడిలో. అందులో జమీందారు గారి అబ్బాయి చదువుకునేవాడు. అయినా అది తమ బడే కనుక చదువు విషయంలో అశ్రద్ధ చేస్తూ విద్యార్థులతో మొదటివాడుగా ఉండేవాడు. అదే బడిలో ఒక రైతు కొడుకు చేరాడు. అతనేమో చాలా చురుకైనవాడు. ప్రతి విషయంలో వాడు జమీందారు గారి అబ్బాయిని మించే ఉండేవాడు. అందుచేత జమీందారు గారి అబ్బాయి ఆ రైతు కొడుకును బడి నుంచి పంపించెయ్యమని శ్రీహరిని కోరాడు. వాడు చెప్పినట్లు చేయకపోతే తన ఉద్యోగం ఎక్కడ ఊడుతుందోనని శ్రీహరి ఆ రైతు కొడుకును చెప్పని పాఠాల్లో ప్రశ్నలు వేసి ఆ పాఠాలు ఇంకా చెప్పలేదన్నందుకు వాడి మీద ఇంత లెత్తున లేచి అన్యాయంగా వాడిని బడి నుండి వెళ్ళగొట్టాడు. రైతుకు తన కొడుక్కి జరిగిన అన్యాయం గురించి తెలుసు. అయినా అతను జమీందారుకు భయపడి ఏమీ చేయలేక ఊరుకుండిపోయాడు. ఈ విధంగా చదువుకొని ఎంతో పైకి రావాల్సిన రైతు కొడుకు తండ్రితో పాటు పొలం పనులు చేసుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా శ్రీహరి తన విధి నిర్వహణలో చేసిన తప్పు గురించి చెప్పాడు. ఇక విఠలు కూడా మీలాగే నేను కూడా ఒక్కసారి నా విధిని నిర్వర్తించలేకపోయాను అంటూ న్యాయాధికారి విఠల్ ఇలా చెప్పాడు. ఒకసారి అతని దగ్గరికి ఒక వివాదం వచ్చింది. ఒక పెద్ద వ్యాపారి తన జాగాలో పెద్ద భవంతి కట్టుకున్నాడు. అతని స్థలాన్ని ఆనుకునే ఒక కాపు స్థలము, గుడిసె ఉన్నాయి. ఎంతగా అడిగినా కాపు ఆ స్థలాన్ని వ్యాపారికి అమ్మలేదు. వ్యాపారి తన మనుషుల చేత వాడి గుడిసె కూలదోయించి స్థలం ఆక్రమించుకున్నాడు. నిజం విఠలుకు తెలుసు. కానీ అతని చెల్లెల్ని వ్యాపారి కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసేటందుకు మాటలు జరుగుతున్నాయి. వ్యాపారేమో బోలెడు పలుకుబడి కలవాడు. అందుచేత విఠలు వ్యాపారికి అనుకూలంగా తీర్పు చెప్పేశాడు. ఇది ఒక్కటే నేను నా వృత్తిలో చేసిన అక్రమం అన్నాడు విఠల్. మొత్తం మీద మనమంతా మన విధులను సక్రమంగా నెరవేర్చుతున్నట్లే అని వాళ్ళ ముగ్గురు మాట్లాడుకున్నారు. ఇక భోజనాలకు వెళదాం అంటూ రామశాస్త్రి వంటి ఇంట్లోకి అడుగుపెట్టి అక్కడ తన భార్యను చూసి నిర్ఘాంతపోయాడు. భార్య వంట చేసే ప్రయత్నంలో లేదు. తలుపు పక్కనే కూర్చొని ముందు గదిలో జరిగిన సంభాషణ అంతా వింటున్నది. ఇదేమిటి ఇలా కూర్చున్నావు, వంట చెయ్యలేదా అని రామశాస్త్రి అడిగాడు. లేదండి, ఈ పూట నాకు ఒళ్ళు నొప్పులుగా ఉన్నది అన్నదామె. రామశాస్త్రికి ఒళ్ళు మండిపోయింది. ఆ సమయానికి పూటకూళ్ళ ఇల్లు కూడా కట్టేసుంటారు. రాక రాక వచ్చిన తన స్నేహితులు పస్తు పడుకోవాలా? అతనికి కూడా ఆకలి దహించిపోతున్నది. ఆ కోపంతోనూ ఆకలితోనూ అతను తన భార్య మీద గట్టిగా అరిచాడు. చివరికి చేయి చేసుకోబోయాడు. అప్పుడు రామశాస్త్రి భార్య, ఆగండి, నేను ఒక్కసారి నా విధి నిర్వర్తించినందుకే నన్ను కొట్టడానికి వచ్చారు. ఏం మునిగిపోయిందని ఒక పూట తిండి లేకపోతే ఎవరమూ చచ్చిపోం. కానీ వైద్యుడు తన విధి నిర్వర్తించకపోతే నిండు ప్రాణం పోయింది. గురువు విద్యార్థి పట్ల అక్రమంగా ప్రవర్తిస్తే వాడి జీవితం భ్రష్టు పట్టిపోయింది. న్యాయాధికారి అక్రమంగా ప్రవర్తించినందువల్ల ఒక మనిషి అనవసరంగా శిక్షకు గురవుతాడు. ఈ వృత్తులను చేసేవాళ్ళు ఒక్కసారి తమ విధి నిర్వహణలో పొరపాటు చేసినా క్షమించకూడదు. కానీ మీరేమో మీరు చేసిన అక్రమాల గురించి చర్చించుకుని విధి నిర్వహణ చక్కగా చేస్తున్నట్టు మాట్లాడుకుంటున్నారు. మీ ముగ్గురు బయటకు వెళ్ళినప్పుడే వంట చేసేశాను. కాళ్ళు కడుక్కుని రండి, భోజనం వడ్డిస్తాను అన్నది రామశాస్త్రి భార్య. తాను చాలా తేలిగ్గా తీసుకున్న విషయం ఎంతో లోతైనదని రామశాస్త్రి అర్థం చేసుకున్నాడు. జీవితంలో మరెప్పుడూ అటువంటి తప్పు చేయకూడదని రామశాస్త్రి తెలుసుకున్నాడు. ఏ కారణంగా అయినా కానీ చేయకూడని తప్పు చేసి దానిని సమర్థించుకోవడం మాత్రం మూర్ఖత్వమే అవుతుంది. అందుకే డ్యూటీ is God అని అంటారు. వృత్తిని దైవంగా భావించమని దాని అర్థం. ఏ వృత్తైనా గొప్పదే. ఎవరి వృత్తి వాళ్ళు సక్రమంగా చేసినప్పుడే జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది.
కథ మీ అందరికీ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.